చూడండి తమ్ముళ్ళు, అదేవిధంగా ముందుకెళ్ళండి. మీరు చూస్తున్నట్లయితే భాగ్య అక్క ఛానల్ చాలా బ్రహ్మాండంగా దూసుకు వెళ్తుంది. అదేవిధంగా ఇంకా ముందుకు వెళ్ళాలి.
మనం అమాస పుణ్యానికి పెడితే ఎక్కడా కూడా రాదు. హాయ్ రౌడీ పిల్లగారు, welcome welcome. First like done, thank you. తిన్నారా రౌడీ పిల్లగారు? రౌడీ పిల్లగారు నేను సిస్టర్ కాదు, అబ్బాయిని. హాయ్ రామన్న. పద్దు హాయ్ మా పద్దు, ఎలా ఉన్నామ్మా? తిన్నావా? పర్వాలేదండి రౌడీ పిల్లగారు. Thank you మా, thank you. Rowdy పిల్లగారు ఇంకా తినలేదండి, మీరు తిన్నారా? పద్దుమ్మ తిన్నావమ్మా? అయ్యో ఎలా మర్చిపోతాను పద్దమ్మ, నాకు యూట్యూబ్ చాలా మంది చెల్లెల్ని ఇచ్చింది.
అవునామ్మా, సరే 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 అమ్మా, తినేసామా. నువ్వు లైవ్ పెడుతున్నావమ్మా? నోటిఫికేషన్ రావటం లేదమ్మా. ఇంకా తినలేదు రౌడీ పిల్లగారు, తినాలి. మీరు తిన్నారా? ఇంకా లేదమ్మా, తినాలి పద్మ, తింటా తింటా. హాయ్ అంటూ వచ్చేసారు జ్యోతి గారు. హాయ్ జ్యోతి గారు. లైక్ డన్ అంటున్నారు జ్యోతి గారు. Thank you thank you Jyothi గారు. పెట్టుమా, లైవ్ పెట్టడం వల్లే వాచ్ అవర్ పెరుగుతుందమ్మా పద్దుమా. తినండి రౌడీ పిల్లగారు. మీ ప్రెసిడెంట్ గారు కెనడా వెళ్ళారు. ప్రెసిడెంట్ ఎవరమ్మా పద్దు? ఓకే రౌడీ పిల్లగారు, thank you వచ్చి సపోర్ట్ చేసినందుకు. గుడ్ ఈవినింగ్ రాము గారు అంటున్నారు జ్యోతి గారు. గుడ్ ఈవినింగ్ జ్యోతి గారు. ఇంకా లేదు జ్యోతి గారు, మీరైందా? డిన్నర్ చేశారా మీరు? నేను ఎందుకు పెడతానమ్మా, నేను ఎందుకు పెడతా ప్రెసిడెంట్ అని. అయ్యో తినండి జ్యోతి గారు, టైం అవుతుంది కదా. పద్మ నేను పెట్టలేదమ్మా, ఎవరో పెట్టారు ప్రెసిడెంట్ అని నీకు, నేను పెట్టలేదు. హనీ హనీ అని పెట్టారు, హనీ హనీ గారు పెట్టారు. హనీ గారు పెట్టారు, నేను పెట్టలేదమ్మా. సరే సరే మా పద్మ, నువ్వు ముందు తినేసేయ్, తినేసి. అవునవును. లేదండి జ్యోతి గారు, ఇచ్చేసి పెడదాం ఒకసారి ఒక థర్టీ మినిట్స్ అని పెట్టా. ఏం స్పెషల్ ఏం లేదు, కా అన్నీ షార్ట్సే పెడుతున్నా కదా, ఒకసారి లైవ్ కూడా పెడదామని పెట్టా అంతే. మనకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎంతమంది ఉన్నారా అని చూద్దామని పెట్టా అంతే. నేను ఎంతమందికి గుర్తున్నానా అని.
లేదు మా, నేను ఎవరికి పెట్టలే, ఎవరికి చెప్పలేదు. నేను వచ్చేసి ఊకే సడన్గా పెట్టా అంతే. వచ్చిన వాళ్ళు వచ్చి సపోర్ట్ చేస్తారు, లేకుంటే లేదు. వాళ్ళు వచ్చి సపోర్ట్ చేయాలని నేనేం అనుకోను. వాళ్ళకు కూడా వర్క్స్ ఉంటాయి కదా. అయ్యో, నేనేమి దేవుణ్ణి కాదమ్మా. నేను వచ్చేసి యూట్యూబ్లో ఉన్న వాళ్ళందరికీ లైవ్లకి సపోర్టు, వాళ్ళ షార్ట్స్కి కామెంట్ చేసేంతవరకే కానీ నేనైతే దేవుణ్ణి కాదమ్మా. అవును అవును జ్యోతి గారు, అది వాస్తవమే. కానీ ఎవరు వస్తారో చూద్దామని. అలా ఏం లేదు పద్మ, అందరూ వెళ్ళి సపోర్ట్ చేసే వాళ్ళంతా ఏమి వాళ్ళు కూడా దేవుళ్ళతోనే సమానం ఏమి, అంతేగాని నేనైతే దేవుడిని అని నేను అనుకోను. సరే కానీ పద్మ, నువ్వు ముందు తినేసే, టైం అవుతుంది. జ్యోతి గారు మీరు కూడా తినండి. నేను సడన్గా పెట్టాను మా పద్మ, నేను పెట్టాలని పెట్టలేదు, సడన్గా పెట్టా. ఓకే అమ్మా, ఓకే. మీరే చెప్పాలి జ్యోతి గారు. ఓకే అమ్మా పద్మ, జాగ్రత్త. పండగ అంటూ బాగానే జరిగింది జ్యోతి గారు. మీ సైడ్ ఎలా జరిగింది? మండపంలో నేను కూర్చోవాలి అనుకున్నా, కానీ గణపయ్య ఫ్యాన్స్ ఒప్పుకోరని విగ్రహాన్ని పెట్టారు. నవ్వకండి జ్యోతి గారు. అయ్యో, నిజాలు చెప్తే ఇలా నవ్వుతారేంటండి? తినండి జ్యోతి గారు, టైం అవుతుంది కదా.
టైం నాన్ నైన్ అవుతుంది. అవునా, త్రీ డేస్కి వెళ్తున్నారా మీ సైడ్ గణపతి? ఓకే ఓకే అండి, పర్వాలేదు వచ్చి సపోర్ట్ చేసినందుకు. నేను కూడా ఇంకొక ట్వం ట్వంటీ మినిట్స్ పెట్టి లైవ్ ఎండ్ చేస్తా. ఒక థర్టీ మినిట్స్ పెడదాం అనుకున్నా, ఇప్పుడు టెన్ మినిట్స్ అవుతుంది. ఇంకొక ట్వంటీ మినిట్స్ పెట్టి లైవ్ ఎండ్ చేస్తా. మా సైడ్ సండే వెళ్ళిపోతారండి జ్యోతి గారు, మా సైడ్ సండే వెళ్ళిపోతారు. హాయ్ అంటూ వచ్చారు శైలజ గారు. హాయ్ శైలజ గారు, గుడ్ ఈవినింగ్. హాయ్ దర్శి గారు, ప్రముఖ యూట్యూబర్ దర్శి గారు. తిన్నారా అంటున్నారు శైలజ గారు. ఇంకా లేదండి శైలజ గారు, మీరు తిన్నారా? లైక్ డన్ అండి అంటున్నారు దర్శి గారు. Thank you thank you Darsi గారు. లైక్ కరో, షేర్ షేర్ కరో, సబ్స్క్రైబ్ కరో అంటున్నారు శైలజ గారు. మా వారు బాబు నిమజ్జనానికి వెళ్ళారు, వచ్చాక తింటాను. ఓకే ఓకే జ్యోతి గారు. ఇంకా వాట్ సంగతులు అంటున్నారు శైలజ గారు. నథింగ్ అండి శైలజ గారు. జై దర్శి పాప ఫ్యాన్స్ అంటున్నారు శైలజ గారు. స్పెషల్ ఏంటి ఏమిటి రాము గారు అంటున్నారు దర్శి గారు. దర్శి గారు మీ లైవ్కి వచ్చా, నా కామెంట్ యూట్యూబ్ వాడు నా పైన ప్రేమతో హైడ్ అదే తీసేశాడు మీకు కనిపించకుండా. శైలజ గారు ఉన్నా అంటున్నారు శైలజ గారు. శైలు అక్క హాయ్ అంటున్నారు దర్శి గారు.
లెవెన్ డేస్కి ఒక గణపయ్య వెళ్తారు అంటున్నారు జ్యోతి గారు. ఎస్ కంప్లీటెడ్ my dinner అంటున్నారు శైలజ గారు. చూడండి దర్శి గారు, బ్రహ్మాండంగా మీరు లైవ్ షార్ట్స్ చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. అదేవిధంగా ముందుకెళ్ళండి. నా సైకిల్ని కూడా పంపిస్తాను. మీరు అదే విధంగా ముందుకెళ్ళి మీ సత్తా చాటుకోండి. రాముగారు జిమ్మి ఏం చేస్తుంది? జిమ్మి పండుకోయింది దర్శి గారు. అందరూ నిజమే అనుకుంటారు అంటుంది దర్శి గారు. మీ కార్యాలు బూరెలు వద్దు, మీరు పెట్టకండి అంటున్నారు శైలజ గారు. ఇంకేంటి రాము గారు అంటున్నారు దర్శి గారు. పిల్లలు ఏం చేస్తున్నారు అక్క అంటున్నారు దర్శి గారు. సూపర్ రాము అంటున్నారు శైలజ గారు. శైలజ గారు, దర్శి గారు, మీకు ఒక వాయిస్ వినిపిస్తా, అది ఎవరు వాయిస్ మీరు గెస్ట్ చేయగలరా? దర్శి గారు, శైలజ గారు, మీకు ఒక వాయిస్ వినిపిస్తా, ఆ వాయిస్ ఎవరిదో గెస్ట్ చేయగలరా? జ్యోతి గారు మీరు కూడా. సూపర్ రాము హీటింగ్ కంటిన్యూ అంటున్నారు శైలజ గారు. నేను ఎందుకు దర్శి గారు గ్రేటు, నేనేం చేశా గ్రేట్ అనడానికి? నేను ఒక వాయిస్ వినిపిస్తా, ఆ వాయిస్ మీరు గెస్ట్ చేస్తారా లేదా చెప్పండి. శైలజ గారు ఉన్నారా? దర్శి గారు ఏదో ఆలోచన చేస్తున్నారు. నేను ఒక వాయిస్ వినిపిస్తా, అది గెస్ట్ చేయగలరా మీరు? శైలజ గారు ఉన్నారా? వెళ్ళిపోయారు అనుకుంటా శైలజ గారు. చెప్పండి రామ్ గారు అంటున్నారు దర్శి గారు.
హాయ్ మా, హాయ్ హాయ్ ప్రముఖ యూట్యూబర్ అనుష గారు, స్వాగతం స్వాగతం సుస్వాగతం. ఇంకా లేదా అనుష గారు, మీరు తిన్నారా? ఓకే ఓకే వినిపిస్తా. లైక్ డన్ అంటున్నారు అనుష గారు. అనుష గారు మీకు ఒక వాయిస్ వినిపిస్తా, మీరు గెస్ట్ చేయగలరా? మా ఉన్నావా? ఉంటే కామెంట్ చేయమా. అనుష గారు. దర్శి గారు మీకు బ్లూ ఇవ్వనా? ఇక్కడ అనుష నరేష్కి కనెక్ట్ అవ్వండి, తను మీకు గిఫ్ట్ ఇస్తారు. మనసు చూడవమ్మ కొలువుందో లేదో నీ బొమ్మ, మనవి ఆలకించి అందిస్తే చాలే చిలకమ్మ, విన్నపాలు వినపడలేదా, ఆరతిచ్చి స్వాతి కళ్ళలో ప్రేమ కాంతి కనపడలేదా, మని అంద దూరమా కలలు కన్న తీరమా, జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి మీద జాలి చూపమా, ఓ ఓ.
దర్శి గారు, అనీష గారు ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి.